హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మునాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Ford EcoSport Titanium top end variant అయితే తీసుకురావడం జరిగింది. టూ ఇయర్ బ్యాక్ కార్ అండి. ఈ కారు హర్యానా కార్ అండి, ఢిల్లీలో అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్లు రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. మీరు వస్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కార్ కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Ford EcoSport Titanium top end variant అండి. రెండు వేల పద్దెనిమిది కారు, రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, single owner, invoice owner. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పుడు దాకా కూడా ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ యొక్క పికప్ నెంబర్ వన్గా అయితే ఉంది. అలాగే నాలుగు టైర్స్ కూడా, సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు టైర్స్ ఎనభై తొంభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఐదో వీల్ ఎలై వీల్ ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం ఉంది. ఏసీ చిల్డ్ ఏసీ అండి, ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్కి సింగిల్ కీ అయితే ఉంది. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. అలాగే సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse parking sensors అయితే ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ ఉన్నాయి. వందకి దాదాపుగా డెబ్బై శాతం నుంచి ఎనభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా బ్లూ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. టైప్ త్రీ వర్షన్ ఇది. టైప్ వన్ ఉంటుంది, టైప్ టూ ఉంటుంది, ఇది టైప్ త్రీ లేటెస్ట్ అనమాట. కారు బాడీ పరంగా లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద కూడా బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల చూసుకున్నట్లయితే బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డిక్కీ డోర్ పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్ రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇది టైప్ త్రీ వర్షన్ అండి. గ్రిల్ వచ్చేసి షేప్ ఇది లుకింగ్ కూడా మస్తు ఉంటుంది దీని లుక్స్ కూడా. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. మే దాకా ఉంది. అంటే ఇంకొక రెండు మూడు నెలలు మాత్రమే ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర ఢిల్లీలో ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు, ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్గా కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చాలా వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Ford EcoSport Titanium top end variant. Front bonnet పర్ఫెక్ట్గా ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే బంపర్ కానీ గ్రిల్ కానీ హెడ్ ల్యాంప్స్, ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఎనభై నుంచి వంద శాతం టైర్స్ ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి.
అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. ఎనభై నుంచి వంద శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్, వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. ఐదో వీలు ఎలై వీలు, యాభై అరవై శాతం టైర్ అయితే ఉంది. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉంది. డీఫాగర్ ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. అలాగే మొత్తం ఎక్కడ బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. బాడీకి కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కంపెనీ లేబుల్తో కార్ అయితే ఉంది. అలాగే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. చాలా నీట్గా అయితే ఉంది. కంపెనీ లేబుల్స్తో కార్ మొత్తం కూడా అయితే ఉందండి. కార్తో వచ్చినటువంటి డాక్టర్కి సం మన ఎమర్జెన్సీ కిట్ కూడా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ అయితే లేవు. అలాగే తొంభై నుంచి వంద శాతం టైర్ ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్స్ డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే ఉందండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio Bluetooth controls అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో ఈ కార్లో టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఏబిఎస్ అయితే ఉంది. రివర్స్ కెమెరా ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. అలాగే స్క్రీన్ ఉంది. A C automatic climate control A C ఉంది. గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. అలాగే క్లచ్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. ఈకోస్పోర్ట్ క్లచ్ కొద్దిగా హార్డ్ ఉంటుంది కానీ ఈ కారు క్లచ్ చాలా స్మూత్గా ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవు. అలాగే చూసుకున్నట్లయితే టైర్ వచ్చేసి ఒక ఎనభై శాతం తొంభై శాతం ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజిన్ యొక్క నాయిస్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అయితే ఉందండి. చాలా సైలెంట్గా ఉంది ఇంజిన్ నాయిస్. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉన్నాయి. రేడియేటర్ పట్టి కూడా కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉంది కంపెనీ లేబుల్తో. ఇంజన్ యొక్క నాయిస్ ఎక్సలెంట్ ఉంది. అలాగే A B S anti lock braking system ఉంది. బానెట్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ లేబుల్స్ అయితే ఉందండి. ఫోర్డ్ కంపెనీ లేబుల్తో అయితే ఉందండి. రెండు వేల పద్దెనిమిది కార్ అండి. డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది. First owner car, single key ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.